ఈరోజు VizagPatnamSteel Plantలో ఉన్న కార్మిక వర్గాన్ని పూర్తిగా తుదముట్టించడానికి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ఇటు యాజమాన్యం అనేక రకాలుగా కుట్రలు చేస్తూ మనందరూ కూడా ఇబ్బందుల పాలు చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఏదైతే కర్మాగారంలో ఉత్పత్తి చేయాలని మనకు అనేక రకాల కష్టాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ కర్మాగారాన్ని పరిరక్షించుకోవాలని ముందుకు పోతుంటే కార్మిక వర్గాన్ని తాలూకు సహనాన్ని పరీక్షిస్తూ కార్మిక వర్గానికి రావాల్సిన ప్రయోజనాలు సకాలంలో జీతాలు చెల్లించక, కొత్త వేతనాల సంగతి దేవుడెరుగు, ఉన్న జీతాలు చెల్లించలేక వచ్చిన గతంలో ఏదైతే మనం సాధించుకున్నామో హెచ్ఆర్ఏ లాంటి బెనిఫిట్లు కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానీ అన్నీ కూడా మంగళం పాడి ఈరోజు మొత్తం అంతా కూడా నిర్వీర్యం చేసి, అది కాకుండా ఉద్యోగ రక్షణకే ప్రమాదం తీసుకొచ్చే పరిస్థితి యాజమాన్యం తీసుకొచ్చింది. అందులో భాగంగా బ్లాస్ట్ ఫర్నేస్లో పనిచేసేటువంటి సామాన్య కార్మికుల మీద వేటు వేసే కార్యక్రమం, అందులో భాగంగా సస్పెన్షన్ చేయడం, కార్మిక నాయకులకి షోకాజులు ఇవ్వడం, ఇటువంటి చేసినంత మాత్రాన్ని భయపడిపోయే ప్రసక్తి లేదు. ఈ కర్మాగారాన్ని కాపాడుకుంటాం, కర్మాగార పరిరక్షణ కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధమవుతామని ఒక ఉద్దేశంతోనే అఖిలపక్ష కార్మిక సంఘాలని ఒక పిలుపునిచ్చాయి. ఆ పిలుపుకి కార్మికులందరూ స్పందించి తమ సంఘీభావం తెలియజేసి తద్వారా రేపు రాబోయే రోజుల్లో కార్మిక వర్గ ఉనికిని కానివ్వండి, మనం కోల్పోయిన ప్రయోజనాలు సాధించుకోవడం కానివ్వండి, లేదా కార్మిక వర్గం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఈ లేబర్ కోడ్స్ మీద కానివ్వండి, లేదా telugu వారంటే మరింత చులకనగా భావించేటువంటి కేంద్ర ప్రభుత్వానికి సరైనటువంటి గుణపాఠం చెప్పడానికి రాజకీయాలకు అతీతంగా కార్మిక సంఘాలన్నీ కూడా సమిష్టిగా ముందుకు పోయి జరుగుతున్నటువంటి కుట్రలన్నీ ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడింది. అందువల్ల మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమవుతుంది, కార్మిక సంఘాలు ఎప్పుడూ కూడా కార్మిక వర్గ పక్షాన ఉండి వారికి ఎటువంటి అన్యాయం జరగకుండా, వారి మీద ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో కార్మిక సంఘాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ భాగంలోనే స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కానీ వర్క్ డిపార్ట్మెంట్ కానీ మొన్న బుధవారం నాడు హెచ్చరిక చేసి ఎవరినైతే సస్పెండ్ చేశారో ఆ సస్పెన్షన్ అనేది ఎత్తివేయాలని, అలాగనే ఎవరైతే షోకాజులు ఇచ్చారో అవన్నీ రద్దు చేయాలని చెప్పేటట్టు కూడా డిమాండ్ చేయడం జరిగింది. లేకపోతే జరగబోయే పరిణామాలకి పూర్తిగా యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేసి రావడం జరిగింది. దాని మీద ఏ స్పందన వస్తుందో చూద్దాం. అయినప్పటికీ కూడా మన ప్రయోజనాలు కాపాడుకోవాలా, కార్మిక వర్గ మనుగడ కార్మిక వర్గ సంఘాలు ఉంటేనే ఏదైనా మనం సాధించుకోవచ్చు. కార్మిక సంఘాలు కానీ కార్మికులు కానీ పూర్తిగా మట్టు పెట్టాలని ప్రయత్నం చేసే తరుణంలో ఏ ఒక్కరు వెనక్కి తగ్గకుండా ముందుకు పోవాలని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.